డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం ద్రాక్షారం వెళ్లే రోడ్డులో ఏసుక్రీస్తు సువార్త మౌనంగా ప్రకటన చేస్తున్న సమయంలో ఒక్కసారిగా నాపై దాడి చేశారంటూ ఆవేదనకు చెందిన మొకటి చిట్టిబాబు. వివరాల్లోకి వెళ్తే అమలాపురం జానకిపేట కాలనీ గ్రామానికి చెందిన పాస్టర్ మోకటి చిట్టిబాబు బుధవారం ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం ద్రాక్షారం రోడ్డులో మేము పది మంది కలిసి దేవుడు యేసుక్రీస్తు మౌనమైన ప్రదర్శనతో మేము ప్లకార్డ్స్ పట్టుకొని ఎవరితో మాట్లాడకుండా రోడ్డు పక్కనే నుంచొని ఉండగా మా మీదకు Satya pan shop cool home వాళ్ళు ఒక్కసారిగా పదిహేను మంది వచ్చి మాపై దాడి చేసి మమ్మల్ని గాయపరిచారు అంటూ మనోవేదానికి గురయ్యారు. భారతదేశంలో స్వేచ్ఛగా బ్రతికే హక్కు మాకు లేదా? మేము తిరగకూడదా? మా దేవుడైన యేసుక్రీస్తుని ప్రార్థన చేయకూడదా? మేము మనుషులు కాదా? ఆర్టికల్ నైన్టీన్, ఆర్టికల్ ట్వంటీ ఫైవ్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రకారం మేము బ్రతికే హక్కు ఉంది. మాలాంటి వారిని స్వేచ్ఛగా తిరగనివ్వరా అంటూ ఆవేదనకు లోనయ్యారు.
రూట్లో యేసుక్రీస్తు ప్రభువుని గురించిన కొన్ని ప్లకార్డ్స్ పట్టుకుని మేము నిలబడటం జరిగింది. అక్కడ కొంతమంది వచ్చి మమ్మల్ని ప్రశ్నించారు, మీరు ఇక్కడ నిలబడి ఉండి ఇలా ప్రచారం చేయటం తప్పు, మీరు ప్రచారం చేయకూడదు, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని మా మీద దుర్భాషలాడారు. అయితే మేము రాజ్యాంగాన్ని, చట్టాన్ని గౌరవించే ఆ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ప్రతి నెల ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క పట్టణంలో వెళ్ళి ఒక పది మంది వరకు మేము ప్లకార్డ్స్ నిలబెట్టుకుని నిలబడి ఉంటాం. ఎవరితోనూ మాట్లాడడం, ఎవరిని కూడా పిలిచి చదవమని కూడా చెప్పం. కానీ మేము మౌనంగానే నిలబడి ఉంటే అక్కడ కొంతమంది, అక్కడ లవ్ షర్బత్ అనే షాప్ ఉంది, ఆ షాపు దగ్గర నుంచి ఆ షాపు ఓనరు, అక్కడ ఇంకిద్దరు ముగ్గురు మత విద్వేషాలు కలిగిన వారు వచ్చి మాపై దుర్భాషలాడి మరి కొంతమంది పదిహేను మంది వరకు వారు పోగయ్యి నన్ను పట్టుకుని కొట్టారు, నా ముఖం మీద కొట్టారు. అయితే మమ్మల్ని బలవంతంగా మా కారులో ఎక్కించుకుని మన యానం పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. వెళ్తూ ఉన్న దారిలో కూడా నన్ను పట్టుకుని నా పీకు నొక్కేశారు. ఇక్కడ పీకు నొక్కేసి ముఖం మీద గుద్దడం జరిగింది. సో భారతదేశంలో సమానత్వం కలిగిన దేశం కాబట్టి, లౌకిక రాజ్యం కాబట్టి ఎవరి మతాన్ని వాళ్ళు స్వేచ్ఛగా ప్రకటించుకోవచ్చు అనే భావంతో మేము ఏ చోటకి వెళ్ళినా మేము ప్రకటించుకోవడం జరుగుతుంది. అయితే భారతదేశంలో ఒక మతమే ఉండాలా, వేరే మతం వాళ్ళు వేరే విశ్వాసాలు వాళ్ళు ప్రకటించకూడదా, వాళ్ళ హక్కు లేదా, వాళ్ళు ఎక్కడికి వెళ్ళి మాట్లాడటానికి లేదా అనేది నా ప్రశ్న. అయితే ఈ పదిహేను మందిలో ఒక వ్యక్తి వైట్ షర్ట్ వేసుకుని గడ్డంతో ఉండి నన్ను దుర్భాషలాడి నా పీకట్టుకుని కొట్టి
మీపై దాడి చేస్తుంటే మీరు ఏం చేస్తున్నారు? మీరు ఎందుకు దాడి చేస్తున్నారు అని అడిగారు.
మాపై దాడి చేస్తూ, ఎందుకు దాడి చేస్తున్నారు, మమ్మల్ని కొట్టవలసిన, మాపై దాడి చేస్తున్నప్పుడు, ముఖ్యంగా నాపై దాడి చేస్తున్నప్పుడు మీరు ఎందుకు నాపై కొట్టే అధికారం మీకు ఎవరిచ్చారు? అసలు మిమ్మల్ని మేము దుర్భాషలాడామా, లేకపోతే ఏదైనా తప్పుగా ప్రవర్తించామా? మేము వెళ్ళిపోతున్నాం కదా, వెళ్ళిపోతున్నాం, మమ్మల్ని మీరు ఎందుకు అడ్డుకుంటున్నారు, ఎందుకు కొడుతున్నారంటే మరీ కొట్టడం ప్రారంభించారు. అంటే మేము వాళ్ళ దృష్టిలో ఏదో నేరం చేసిన వాళ్ళు, లేకపోతే ఈ ఎదుటి వ్యక్తి అన్యాయం చేసిన వాళ్ళుగా వాళ్ళకి మేము కనిపిస్తూ మమ్మల్ని వాళ్ళు ఒక దోషిగా లేకపోతే దొంగగా చూసి కొట్టడం జరిగింది.
మీపై దాడి చేస్తే మీరు స్థానిక పోలీస్ స్టేషన్ సంప్రదించారు, పోలీస్ డిపార్ట్మెంట్?
అదే పోలీస్ స్టేషన్, అక్కడ యానం పోలీస్ స్టేషన్కి వాళ్లే మమ్మల్ని కారులో ఎక్కించి తీసుకువెళ్ళారు. వెళ్తున్న సందర్భంలో కూడా మా కారులోనే ఉండి నన్ను కొట్టడం జరిగింది. యానం పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత అక్కడ రిపోర్ట్ చేయడం జరిగింది. వాళ్ళు అలా రిపోర్ట్ చేసిన వాళ్ళ పేరు నా పేరు కూడా వాళ్ళు రాసుకుని పంపించేశారు. తర్వాత ఒక గంట తర్వాత నా ఆటోమేటిక్ ఎక్కువ పెరిగిపోవటం వల్ల నేను యానం గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ అయ్యాను. అక్కడ వైద్యులు నన్ను పరీక్షించి మీ గుండె చాలా వేగంగా కొట్టుకుంటుంది, మీకు టాబ్లెట్ ఇస్తాము, గంట తర్వాత మళ్ళీ ఈసీజీ తీస్తామని చెప్పారు. అయితే ఒక రెండు గంటల తర్వాత నా పరిస్థితి కొంచెం బాగవటం వల్ల మేము అక్కడి నుంచి రావడం జరిగింది.
ప్రధానంగా మీరు ఏం కావాలనుకుంటున్నారు?
ప్రధానంగా భారతదేశంలో సమాన హక్కు అందరికీ సమానంగా ఉంది కాబట్టి అన్ని మతాలు సమానమే, లౌకిక దేశం కాబట్టి ఎవరు విశ్వాసాన్ని వాళ్ళు ప్రకటించుకున్న హక్కు భారతదేశానికి ఉంది. చట్టం ఆర్టికల్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి ట్వంటీ ఎయిట్ వరకు కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందులో రచించారు. ఆ హక్కుని బట్టి మేము ఎక్కడికైనా ఆ చట్టాన్ని గౌరవించి వెళ్తున్నాం. ప్రభుత్వం కూడా ఎవరి మతాన్ని వాళ్ళు స్వీకరించవచ్చు అనే ఉద్దేశంతో చెప్తున్నారు. కానీ ఇటువంటి మతోద్వ మతోద్వేషాలు కలిగిన వారు, మతోన్మాదం కలిగిన వారు మరి మాలాంటి వాళ్ళ మీద ఆ యానం ఆ పరిసర ప్రాంతాల్లో దాడి చేసి మమ్మల్ని కొట్టి భయభ్రాంతులకు గురి చేసి చంపడానికి కూడా ప్రయత్నం చేశారు. అయితే యానం పోలీసులు వారు మా పరిధిలోకి రాదు, కోరంగి పోలీస్ స్టేషన్ పరిధికి వస్తుంది అన్నప్పుడు మేము కోరంగి పోలీస్ స్టేషన్కి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మాతో వాళ్ళు వచ్చి మమ్మల్ని కొట్టడానికి కూడా ప్రయత్నం చేశారు. భయంతో మేము వెనక్కి తిరిగాం.